Mandi.
హాయ్ అండి అందరికీ. ఈ వీడియో చూడంగానే ఎక్కడికి వెళ్తున్నామని అనుకున్నారు కదా, ఎస్ వెళ్ళాము ARABIAN PARADISE అక్కడికి వెళ్ళాము. ఇది వచ్చేసరికి అమరావతి రోడ్లోనే. పైకి వెళ్ళాము. బిర్యానీ మండి తిందామని ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాం. బిర్యానీ కాడ నుంచి వెళ్ళాలని తినాలి అని అక్కడికి వెళ్ళాము. చూడండి, ఇక్కడికి రూములు ఎవరి వాళ్ళకి సపరేట్గా ఉన్నాయి. 8 మందికి, 6గురికి, 4గురికి అలా సిట్టింగ్ వేసి బాగుందండి. కింద కూడా బెడ్ లాగా మెత్తగా ఉంది. మా తమ్ముడు చూడండి సెల్ఫీ తెస్తా అని చెప్పి చెప్తున్నాడు. అందరం చూస్తా ఉన్నాము, సెల్ఫీ తీశాడు. మేము బిర్యానీ ఆర్డర్ చేయడానికి వెళ్ళంగానే welcome soup ఇచ్చారండి. మటన్ సూపు. సూప్ మాత్రం భలే ఉంది, మామూలు లేదు, సూపర్ టేస్ట్గా ఉంది. ఫ్రైడ్ ఆనియన్స్ వేశారు. ఆ ఫ్రైడ్ ఆనియన్స్ వల్ల కూడా బాగా టేస్ట్ వచ్చింది సూప్ మాత్రం. మా పెద్దోడు మాత్రం బాగా లైక్ చేశాడు దాన్ని మాత్రం. డాడీ బాగుంది డాడీ అని చెప్పాడు. నా బౌల్లో కూడా వాడికే ఇచ్చాను కొంచెం, బాగా తాగాడు వాడు మాత్రం, సూపర్ ఉండాడు. అలా అయితే అసలు నీస్ అనేది ఎక్కువ తినడు, అలాంటిది సూప్ లైక్ చేశాడు వాడు. నాకైతే ఆశ్చర్యం వేసింది, ఏంది సూప్ తాగుతున్నాడా అని. మేము వచ్చేసరికి ARABIAN PARADISE special mixed mandi order ఇచ్చామండి.
ఫోటో తీస్తున్నావు ఏందిరా? అయిపోయింది, ఫినిషా? పెట్టే.
దాంట్లో ఎన్ని ఐటమ్స్ వచ్చాయంటే చాలా ఐటమ్స్ వచ్చాయి, చూద్దరు కానీ. ఆ welcome soup ఇచ్చిన తర్వాత ముప్పావు గంటకు కానీ మేము ఆర్డర్ పెట్టింది రాలేదు. ఆ లోపల కబుర్లు చెప్పుకుంటా, మాట్లాడుకుంటా, నిదానంగా ముచ్చట్లు పెట్టుకుంటా, ఇంట్లో కూడా అలా కలిసిలేము. అంటే ఎవరి పనుల్లో వాళ్ళు హడావుడిగా ఉంటాము ఇంటికాడ ఉంటే. ఇలాంటి చోట వెళ్ళినప్పుడు అందరం ఓపెన్గా మాట్లాడుకుంటాము. అంటే నేను మా తమ్ముడు తక్కువ మాట్లాడుకోవటం, కాకపోతే మా ఇద్దరి మధ్య బాండింగ్ ఎక్కువగానే ఉంది. ఒకరికొకళ్ళం తోడుగా ఉంటాము. ఆడికి వెళ్ళిన తర్వాత పాటలు పాడుకుంటా, మా వాడు చూడండి దరువు వేస్తా పాటలు పాడుతున్నాడు మా తమ్ముడు. మా పిల్లలిద్దరేమో ఆడుకుంటా, వాళ్ళ బాబాయ్తో ఆడుకుంటా, కాసేపు మాతో ఆడుకుంటా ఉన్నారు. కాసేపు మాట్లాడుకుంటా బాగా టైంపాస్ చేసాము. మేము ఉన్న రూమ్లో ఏసీ వేసారండి. అది ఒకవైపుకి వస్తే ఒకవైపు కావట్లేదు, కానీ బాగానే ఉంది. టైంపాస్ మాత్రం బాగైంది. ఇలాంటివి మళ్ళీ ఫ్యూచర్లో మాకు టైంపాస్ చేయడానికి వస్తాయో లేదో తెలియదు. మేము ఒకరినొకరు ఎగతాళి చేసుకుంటా, అంటే చేతులు ఆడుకుంటా, చిన్న చిన్న గొడవలు పడతా టైంపాస్ చేస్తూ ఉన్నాము. ఎట్టకేలకి మండి అనేది వచ్చింది చూడండి. మండీలో వచ్చిన ఐటమ్స్ చికెన్ లెగ్ పీసులు 2, ఒక చెస్ట్ పార్ట్ వచ్చింది, fish, prawns, mutton, mutton gravy లాగా ఒకటి వచ్చింది, కర్రీ చికెన్ కర్రీ లాగా ఒకటి వచ్చింది. మైనస్ ఇచ్చారు. మైనస్ అయితే 4 బౌల్స్ ఇచ్చాడు, చిన్న చిన్న కప్పులు. ముందు ప్రాన్స్తో స్టార్ట్ చేసాము. ప్రాన్స్ మాత్రం బాగున్నాయి. మైనస్ అలా అద్దుకొని తింటే సూపర్గా ఉన్నాయి, అసలు మామూలు లేదు. మా చిన్నోడు ఎప్పుడెప్పుడు తిందామా అని చూశాడు. చిన్నోడి కంటే ముందు పెద్దోడే తీసుకొని తిన్నాడు. మా తమ్ముడు ప్రాన్స్ ఒకటి తీసుకొని మైనస్లో ముంచుకొని తిని దానితో ఆనియన్ ఒకటి నంచుకున్నాడు. సూపర్గా ఉంది, ఆహా భలే ఉందని చెప్తా ఉండేసరికి నేను వీడియో తీయటం మానేసి నేను ఎప్పుడు తినాలా అనుకుంటా ఉన్నాను. ఫైనల్గా నేను కూడా టేస్ట్ చేశాను, సూపర్గా ఉన్నాయి అన్ని ఐటమ్స్. వీడియో పూర్తిగా చూడండి, ఏమేమి ఎంతవరకు తిన్నాము, ఎలా ఏంది అనేది మొత్తం తెలిసింది. ఫుడ్ సర్వీస్ చేసే స్టాఫ్ వచ్చారు, ఏమైనా కావాలంటే చెప్పండి సార్ అన్నారు. పిల్లలకు పెట్టడానికి ఫుడ్ అనేది దీంట్లో తింటా పెట్టడానికి కొంచెం ఇబ్బందిగా ఉందని 2 ప్లేట్లు అడిగాను. 2 ప్లేట్లు అయితే ఇచ్చారు. ఒకటేమో చిన్నోడికి, ఒకటేమో పెద్దోడికి. వాళ్ళకేమో విడిగా ప్లేట్లో పెట్టేసి వాళ్ళకి ఏమేమి కావాలో పెట్టేసి, పెద్దోడైతే వాడంతా వాడే తింటాడు, కానీ చిన్నోడికి మాత్రం ఒకళ్ళు కలిపి పెట్టాము. మా వాడు ప్రాన్స్ ట్రై చేశాడని నేను చికెన్ ట్రై చేశాను. మైనస్లో ముంచుకొని తిన్నాను. చికెన్ మాత్రం క్రిస్పీ క్రిస్పీగా బాగుందండి. చికెన్ వింగ్ అంటే చెస్ట్ ఒక పార్టీ కొట్టించారు. వింగ్ సగం చెస్ట్ క్రిస్పీ క్రిస్పీగా బాగుంది. అది ఎలా చేశారో అర్థం కాలేదు కానీ బాగుంది. ఫైనల్గా ఎలా అయితే ఏమైంది, బిర్యానీ అనేది కంప్లీట్ చేసాము. మండి అంటే మొత్తం తినలేదులేండి, కొంతవరకు ఏమో తిన్నాము, కొంతేమో మిగిలింది. మిగిలింది మటుకు పార్సిల్ చేయించాము.
మావిడ మా వదిన వీడు కరువు పోతాడు. వీడైతే చిరిగాడు మావాడు కరువు పోతాడు. వాళ్ళ నాన్న.
వాడు చెప్పలేదే, మర్చిపోయావా?
ఇటు మా కిషిగాడు. నాగలి.
ఫైనల్గా ఎలాగోలా తిందామని ట్రై చేశానండి. ఇంకా లాస్ట్ పెరుగు వేసుకొని పెరుగు చట్నీ వేసుకొని తిన్నాను. తినలాగా తినలాగా తిన్నాము. మిగిలిన ఫుడ్ అనేది పార్సిల్ కట్టమని చెప్పాము. మా వాడైతే సైకిల్ చేస్తున్నాడు, మా తమ్ముడు కడుపు నిండింది ఫుల్. మండీ పార్టీ చేసుకోవటానికి గల కారణం ఏంటో లాస్ట్లో పెట్టాను. లాస్ట్లో ఆ వీడియో మాత్రం మిస్ అవ్వమాకండి. అది ఎందుకు పెట్టానో లాస్ట్ దాకా చూస్తే మీకు అర్థమైంది.
ఎట్టైనా బిర్యానీలోకి థమ్స్అప్ బాగుండిద్ది కోకా కోలా కన్నా. కోకా కోలా నచ్చలేదు. 2 బాటిల్ తీసుకున్నాం, 2 బాటిల్ వాళ్ళకి రిటర్న్ ఇచ్చాము.
చూడండి గాయస్, మా వాళ్ళందరూ అయిపోయారు.
మిగిలిన రైస్ అనేది పార్సల్ చేయించాము.
కాదు, మా వదిన మటుకు గట్టిగా రాగిస్తుంది. ఇంకా తింటానండి, సగం ప్లేట్ కూడా నేనే తింటాను.
తినలేక ఇంటికాడ మా అమ్మ ఉంది, మా అమ్మకి పార్సల్ కట్టించుకొని ఇంటికి తీసుకెళ్ళిపోయాము.
అవసరం అయితే కాసేపు ఆగండి, 10 నిమిషాలు.
మా
గట్టి మనోడు ముక్కలయ్యి ఇది కూడా బుల్లాడుతున్నాయి. పొట్ట చూడు ఎట్ట కనపడుతుందో, పొట్ట పొట్ట అది పొట్ట.
ఫైనల్ ఇంతేనండి. ఇంటికి వెళ్ళేటప్పుడు ఇక్కడ రేటింగ్ కోసం బోర్డు పెట్టారు. దాని మీద గుడ్ సర్వీస్ అని తమ్ముడు వాళ్ళ ఆవిడ కొత్త పెళ్లి కూతురు రాసింది. మా ఆవిడ వచ్చేమో ఫినిషింగ్ టచ్ స్మైలీ బొమ్మ ఒకటి వేసింది. ఈ వీడియో ఇంతేనండి. Thank you for the watching. Please do subscribe. నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ ఇవ్వండి. Thank you for the watching. ఎక్కడికైనా అలా వెళ్ళాల్సిన చోట మా తమ్ముడిని ఒకన్నాను మా మేనమామ తీసుకెళ్తే మస్తు టైం పాస్ అయిద్ది. ఇంకా వీడియో అయిపోలేదండి, లాస్ట్ దాకా ఉంది. లాస్ట్లో చూడమని చెప్పాను కదా, లాస్ట్లో చూడండి.
సిద్ధంగా ఉన్నారా? మొదలు పెట్టండి.
విజయ పుట్టినరోజుకి వచ్చినందుకు thank you మాయ. ఆ పిల్లలు పుట్టినరోజుకి కేకులు తెచ్చినందుకు thanks. గిఫ్ట్లు తెచ్చిన మరదళ్ళకి thank you. నేనైతే రూపాయి ఖర్చు పెట్టలేదండి మా ఆవిడ పుట్టినరోజు అప్పుడు. అందరూ వాళ్ళ అభిమానంతో వాళ్ళు కావాలని తీసుకొని వచ్చి సెలబ్రేషన్ అనేది చేశారు. నేనైతే ఇలా చేస్తానని అసలు ఊహించలేదు. సో వచ్చిన వాళ్ళందరికీ thank you. విజయాన్ని ఆశీర్వదించినందుకు thank you. మీ అందరికీ thank you so much.